వందనాలు, స్తోత్రములు, స్తోత్రములయ్యా. నిన్నటి ఉదయకాలం నుండి ఉదయకాలం వరకు నాయన మమ్మల్ని అందరినీ కాచి కాపాడింది దేవా, నీ పాదాలకు ఎన్నో స్తుతి స్తోత్రం యేసుక్రీస్తు ప్రభా. మీరు మా మధ్యకు రండి తండ్రి, మా ప్రార్థన చెవి ఆలకించండి నాయన. నీ కనుదృష్టి మా మీద ఉంచండి ప్రభా. నీకే స్తోత్రములు, స్తోత్రములయ్యా. అయ్యా, గ్రూప్ లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ వారి కుటుంబ సభ్యులు చేసిన ప్రతి అపరాధ దోష పాపములను దయతో క్షమించండి. మేము ఒప్పుకొంచుండగా నాయన సహాయం దయచేయండి. ప్రతి దోషాన్ని, ప్రతి అపరాధాన్ని దయతో క్షమించండి అయ్యా. నీ రక్తంతో కడగండి, పరిశుద్ధపరచండి నాయన. నువ్వు పరిశుద్ధులు కనుక మేము కూడా పరిశుద్ధులుగా ఉండటానికి సహాయం దయచేయండి. నీ కృప మెండుగా మా అందరి చుట్టూ దయచేయండి దేవా. నీకే స్తోత్రములు, స్తోత్రములయ్యా. నేను, నా భర్త, నా కుటుంబ సభ్యులు కూడా చేసిన ప్రతి అపరాధ దోష పాపమును దయతో క్షమించండి అయ్యా. ఆయన నీకే వందనాలు, స్తోత్రం యేసుక్రీస్తు ప్రభా. మీరు మా మధ్యకు రండి. పరిశుద్ధాత్మ దేవుడు మా మధ్యలో ఉండండి ప్రభా. ఎక్కడిద్దరు ముగ్గురు కూడి నా నామమును ప్రార్థిస్తారో వారి మధ్యలో ఉంటానని సెలవిచ్చింది దేవా. మా మధ్యకు రండి. ప్రతి ఒక్క బిడ్డ చేసిన ప్రార్థన మీరు ఆలకించండి అయ్యా. సహాయం దయచేయండి అయ్యా. ఈ దినాన ప్రభా నీ బిడ్డలిద్దరు నాయన నీ వాక్యాన్ని ప్రకటించుండగా నాయన ఆ బిడ్డలిద్దరిని మీరు స్వాధీనపరచుకోండి నాయన. అయ్యా, వారిలో ఏమీ లేదు ప్రభా, సమస్తం నీవు నాయన. అయ్యా, నీవే నడిపించాలి, నీవే మాట్లాడించాలి దేవా. నీకే వందనాలు, స్తోత్రం అయ్యా. వారి నాలుకలు ముట్టండి అయ్యా, వారి పెదవులు ముట్టండి, వాళ్ళ నాలుకలు సరళము చేయండి అయ్యా. నీ వాక్యాన్ని ప్రకటించడానికి కావలసిన జ్ఞానమును, శక్తిని దయచేయండి దేవా. నీకే వందనాలు, స్తోత్రం అయ్యా. అయ్యా, వాక్యాన్ని విని దాని వాక్యానుసారంగా మా జీవితాన్ని సరి చేసుకోవడానికి నీ కృప మెండుగా మా అందరి చుట్టూ ఉంచమని, ఈ ఉదయకాలాన్ని మెండైన దీవెనలు మాతో ఉంచమని అయ్యా. గ్రూప్ లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ ఎవరెవరు అనారోగ్యంతో ఉన్నారో ఆ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకుంటూ సంపూర్ణమైన స్వస్థత దయచేసేందుకు నీకు కృతజ్ఞతాస్తుతి స్తోత్రము చెల్లించుకుంటూ ఈ ప్రార్థన ఆలకించి ప్రతిఫలం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు నామమున వేడుకొనుచు ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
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 ఆమేన్. హల్లెలూయా.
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 అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా?
బ్రదర్ గారు.
ఆమేన్. హల్లెలూయా. ఈ దినమున యెహోవా ప్రభావము ఆయన మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపచేసెను. ఆమేన్.
హల్లెలూయా.
ఆయన ప్రభావము ఎట్లాంటిది ఆయనది?
ప్రభావం కలిగిన
మహాప్రభావము.
మహాప్రభావము
ఆయన మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపచేసి. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
కాబట్టి మొట్టమొదటి వాక్యము కీర్తన 108:6. 108:6.
ఆరో వచనం 108:6.
నా
దేవా, ఆకాశము కంటే ఎత్తుగానున్న మహోన్నతునిగా నిన్ను కనపరుచుకొనుము. నీ మహిమ సర్వభూమి మీద వ్యాపింప చేసుకొనుము. నీ ప్రియులు రక్షణ నొందునట్లు నీ కుడి చేతితో నన్ను రక్షించి నాకు ఉత్తరమిమ్ము. నీ మహిమ సర్వ
హల్లెలూయా. ఆమేన్.
హల్లెలూయా.
నీ ప్రభావము
సర్వభూమి మీద
సర్వభూమి మీద
కనపడని
వ్యాపింప చేసుకొనుము.
సర్వభూమి మీద
కనబడనిమ్ము.
నిమ్ము. ఆమేన్. హల్లెలూయా.
వ్యాపింప చేసుకొనుము.
నీ ప్రియులు
విమోచింపబడినట్లు
రక్షణ పొందునట్లు నీ కుడి చేతితో నన్ను రక్షించి నాకు ఉత్తరమిమ్ము.
ఉత్తరమిమ్ము. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
సర్వభూమి మీద కనబడనిమ్ము. సర్వభూమి మీద కనబడతాడు. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మీరు కూడా చూసారా?
చూస్తాం.
మీరు చూడాలనుకున్నారా?
చూడాలనుకుంటున్నాం.
చూడాలనుకుంటున్నాం.
చూస్తున్నాం.
చూడాలనుకుంటున్నాం.
అబ్బా, చాలా మంది చూస్తున్నారండి. Thank you. ఆమేన్. ఒక్క మాత్రము చెప్పింది, మిగతా వాళ్ళ మాత్రం ఏందో ప్రార్థనకు వచ్చాం కూర్చున్నా పోయాం అన్నట్టున్నారు. ఆయన ప్రభావాన్ని చూడరా?
చూస్తామండి.
ఎలా ఉండాలి? ఆయన ప్రభావము చూడాలి. కీర్తన 29:7 వచనం చూడండి, ఎలా ఉంటది? ఆయన చూడండి, నేను నీ ప్రభావాన్ని సర్వభూమి మీద నేను కనమున్నాను అన్నాడు కదా. ఎట్లా ఉంటుందో చూడు, చూడాలి. నువ్వు కళ్ళు నువ్వు మెలకుండా చెప్పకుండా ఉంటే సరిపోదు. చూడు.
కీర్తనలు 29:7 వచనం. యెహోవా స్వరము,
యెహోవా స్వరము
అగ్ని జ్వాలలను ప్రజ్వలింప చేయుచున్నది.
ప్రజ్వలిల్ల చేయుచున్నది. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఆయన ప్రభావము యెహోవా స్వరము కూడా, ఆయన స్వరము నువ్వు
సర్వభూమి
అగ్ని జ్వాలలు
అగ్ని జ్వాలలను ప్రజ్వలింపచేస్తుంది.
ప్రజ్వలింప చేయుచున్నది. ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
అప్పుడు ప్రభావము సర్వభూమి మీద
సర్వభూమి మీద కనబడనిమ్ము.
భావం.
అది ఎట్లా ఉంటుంది? సర్వభూమి మీద
అగ్ని జ్వాలలు.
సర్వభూమి మీద వ్యాపింపచేసుకుని.
యెహోవా స్వరము
ప్రభావం సర్వభూమి ప్రభావం
ప్రభావము కలదు.
ప్రభావము కలది.
ప్రజ్వలింపచేయుచున్నది.
జ్వాల ప్రజ్వరిల్లుస్తున్నది.
ఆయన స్వరం అగ్నిజ్వాలలు.
అలాంటి మహాదేవుని యొక్క స్వరము నువ్వు వినాలి. వినగలుగుతావా?
వింటాం.
వింటాం బ్రదర్.
అందరూ చెప్పండి, నేను వింటాను, నేను వింటాను.
వింటాను ప్రభు.
వింటాను బ్రదర్.
ఆయన వినాలి. అందుకే ఉన్నాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తన 66, కీర్తన 66:1.
66. సర్వలోక నివాసులారా, దేవునిని గూర్చి సంతోష గీతము పాడుడి, ఆయన నామ ప్రభావమును కీర్తించుడి.
ఆమేన్. ఆమేన్, హల్లెలూయా.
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 సర్వలోక నివాసులారా,
దేవుని గూర్చి సంతోష గీతము పాడుడి.
నీ దేవుని గూర్చి గీతము పాడుడి.
సంతోష గీతము పాడుడి.
హల్లెలూయా.
సర్వలోక నివాసులారా, నీ దేవుని గూర్చి
దేవుని గూర్చి సంతోష గీతము పాడుడి.
సంతోష గీతము పాడుడి.
ఆయన నీవు నామ ప్రభావము కీర్తించును.
నామ ప్రభావం
ఆయన నామ ప్రభావమును కీర్తించుడి.
ఎవరు? ఇశ్రాయేలీలా?
లేదు, మనమేనండి.
కాదు, అందరూ సర్వలోక నివాసులు.
సర్వలోక నివాసులారా.
సర్వలోక నివాసులు.
ఇశ్రాయేలు కాదు, ఇంకొకటి కాదు, ఇంకొకటి కాదు. సర్వలోకము, సర్వ భూమి మీద ఉన్నటువంటి
నివాసులారా.
అందరము. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తన 57:5. 57:5.
అలాగే బ్రదర్.
దేవా, ఆకాశము కంటే
దేవా, ఆకాశము కంటే
దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడవుగా
అత్యున్నతుడుగా నిన్ను కనపరుచుకొనుము.
మనము
నీవు ఆకాశము కన్నా ఎత్తుగా కనబరుచుకోనుము.
నీ ప్రభావము నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభావము సర్వ భూమి మీద కనబడనిమ్ము. ఆమేన్.
హల్లెలూయా.
ఆయన ఏం చేయాలి?
ప్రభావము
ఆయన ప్రభావము
ఆకాశము అత్యున్నతునిగా కనపరుచుకోవాలి.
ఉన్న దేవుడు.
కనబడను.
ఉన్నత దేవుడు నిన్ను కనపరచుకొనుము.
కీర్తించుడి.
ఆయన నామ ప్రభావము పాడుడి.
సంతోష
సంతోష గీతముతో పాడుడి.
సంతోష గీతము పాడుడి.
ప్రభావమును కీర్తించుడి.
భూమి మీద కనబడుచున్నది.
సర్వభూమి మీద కనబడుతుంది.
హల్లెలూయా.
హల్లెలూయా.
కీర్తన 91:6 16 16.
91:16.
దీర్ఘాయువు చేత.
కీర్తన 91:16. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
అదేనా బ్రదర్?
1
90 ఆంటీ, 90:16.
90:16.
90:16. నీ సేవకులకు నీ కార్యమును కనపరచుము, వారి కుమారులకు నీ ప్రభావము చూపించుము.
నీ కార్యము కనబరుచునుము.
కనబరచుము. హల్లెలూయా.
వారి కుమారులకు నీ ప్రభావమును చూపించుము.
ఆమేన్. హల్లెలూయా. వారి కుమారులు నీ
హల్లెలూయా.
ప్రభావము చూపించు.
ఆమేన్. మన పిల్లలు, సేవకుల పిల్లలు, వీళ్ళంతా
ఆయన ప్రభావం
చూపిస్తారు. ఏది? సేవకులు నీ కార్యము కనబరచుము. ఆయన ప్రభావము సర్వ భూమి మీద కనబడుతుంది.
వారి కుమారుల
చూపింపు.
ఆకాశము కంటే
అత్యున్నతునిగా నిన్ను నీవు కనపరచుకొనుము.
కనపరచు.
ఉన్నది. ఆమేన్. హల్లెలూయా. నీ
నీ ప్రభావము సర్వభూమి మీద కనపడను.
మీద కనబడనిమ్ము. ఆమేన్.
సర్వలోక నివాసులారా, సంతోషంతో దేవుని గూర్చి కీర్తించు.
నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము.
కనపడనిమ్ము.
నీ విమోచించబడినట్లు నీ కుడి చేతిలో నన్ను రక్షించి నాకు ఉత్తరమిమ్ము.
హల్లెలూయా.
నీ ప్రభావము సర్వలోకం మీద
హల్లెలూయా.
హల్లెలూయా.
కుమారులు నీ ప్రభావాన్ని చూస్తారు.
యెషయా 11:10.
యెషయా గ్రంథం 11 అధ్యాయం 10వ వచనం. ఆ దినమున ప్రజలకు ధ్వజముగా నిలుచుండు యెషయా వేరు చిగురునొద్ద. అదేనా బ్రదర్?
అదే అదే.
ఆ దినమున ప్రజలకు ధ్వజముగా నిలుచుండు యెషయా వేరు చిగురు నొద్ద.
ఆ దినమున ప్రజలకు ధ్వజముగా నిలుచుచుండు
యెషయా వేరు చిగురునొద్ద జనములు విచారణ చేయును.
వేరు
ఆయన విశ్రమ స్థలము ప్రభావము గలదగును.
ప్రభావము గలదగును.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
ఎవరండి ఆయన ధ్వజము?
యేసుక్రీస్తు ప్రభువు.
ప్రభువు అని మాత్రమే. కుమారుడు యేసుక్రీస్తు
ప్రభువు.
ఆయనే ధ్వజం.
ఆయన విశ్రమ స్థలము ప్రభావము.
ఆ ధ్వజం ఎవరు? ఇంతకుముందు నేను
యేసుక్రీస్తు ప్రభు.
యేసుక్రీస్తు
యేసుక్రీస్తు ప్రభు.
కానీ అంతకుముందు గొజ్జము
ధ్వజము
గురించి క్లియర్ గా చెప్పడం జరిగింది.
చెప్పారు చెప్పారు చెప్పారు.
ఆ దినమున ప్రజలకు ధ్వజముగా
ధ్వజముగా నిలుచుండు. యెషయా వేరు చిగురు నొద్ద
జనములు విచారణ చిగురు
ఎవరు?
ప్రభువైన
ప్రభువైన యేసుక్రీస్తువే.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ఎవరు?
ప్రభు అయిన
ప్రభువైన యేసుక్రీస్తు.
యేసు ప్రభు పరిశుద్ధాత్మ. ఆమేన్.
విశ్రమ స్థలము ప్రభావము గలది.
వాక్యము కూడా మీతో చెప్పి ఉన్నాను.
అవును చెప్పారు.
చిగురు పరిశుద్ధాత్మ.
చిగురు చెప్పారు.
చిగురు అంటే
పరిశుద్ధాత్మ.
యెషయి వేరు ప్రభువు, ధ్వజము ప్రభు అయిన యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు.
ఆమేన్. ఆయన విశ్రమ స్థలము ప్రభావము కలదు. ఆమేన్. హల్లెలూయా.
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 యెహెజ్కేలు 43 2వ వచనం, 43 2వ వచనం చదవండి.
43:2. ఇశ్రాయేలు దేవుని ప్రభావము తూర్పు దిక్కున కనబడెను.
దేవుని ప్రభావము
తూర్పు దిక్కున కనబడెను.
తూర్పు దిక్కున వినబడెను.
కనబడెను. దాని నుండి పుట్టిన ధ్వని విస్తార జలముల ధ్వని వలె వినబడెను.
ఆమేన్. హల్లెలూయా.
ఆయన ప్రభావము చేత భూమి ప్రజ్వరిల్లెను.
ఆమేన్.
ఆయన
ప్రకాశము చేతండి.
ఆయన ప్రకాశము చేత భూమి
ప్రజ్వరిల్లెను.
ఆమేన్.
ఆమేన్.
అందుకనే మొట్టమొదట సహోదరుల్ని అడిగితే ఒక్కరు కూడా నోరు తెరవలేదు, ఒక్క అమ్మాయి తప్ప. ఎందుకు? అమ్మో నీ ప్రభావము, ఆయన యొక్క ప్రభావము సర్వభూమి మీద
కనబడనిమ్ము.
కనబడనిమ్ము.
ఇక్కడ జనం అంతా భయపడిపోయారు కదా. కానీ ఇప్పుడు తెలుసుకున్నాము, ఆయన ఆకాశము చేత భూమి
ప్రజలు
ప్రజ్వరిల్లున్నారు.
వాడు.
భూమి
ఆయన ప్రకాశము చేత భూమి ప్రజ్వరిల్లింది.
ప్రకాశము చేత ప్రజ్వరింపజేస్తుంది.
ఆయన ప్రకాశము చేత భూమి ప్రజ్వరించింది.
భూమి ప్రజ్వరిల్లింది.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక మార్కు 5:30 వచనము 30.
మార్కు సువార్త 5వ అధ్యాయము 30.
ఇప్పటి వరకు చక్కగా ఆయన యొక్క ప్రభావము గురించి తెలుసుకున్నాము. ఆయన ఆకాశము ప్రకాశం, ఆయన ప్రకాశము చేత భూమి ప్రజ్వలించి మనము గ్రహించుకున్నాము.
ప్రజ్వరిల్లుతున్నదండి.
ఇక యేసుక్రీస్తు ప్రభువు గూర్చి మనము గ్రహించుకొనొచ్చు.
మార్కు సువార్త 5వ అధ్యాయము 30వ వచనం. వెంటనే యేసు తనలో నుండి ప్రభావము
ఎక్కడుందండి ఈ ప్రభావం? ఆయన ప్రభావం ఎక్కడుంది?
యేసులో.
తనలో
ఆయనలో ఉన్నది.
ఉంది.
ఆమేన్. వెంటనే యేసు తనలో నుండి ప్రభావం
ప్రభావము బయటికి
బయలు వెళ్ళినని తనలో తాను గ్రహించి జనుల వైపు తిరిగి నా వస్త్రమును ముట్టినదెవరని అడగగా, ఆయన శిష్యులు అడగగా, జన సమూహము నీ మీద పడుచుండుట చూచుచున్నావే, నన్ను ముట్టినదెవడని అడుగుచున్నావా అనేది. ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలనని ఆయన చుట్టూ చూచెను. అప్పుడు ఆ స్త్రీ తనకు తటస్థించిన జరిగినదై భయపడి వణుకుతూ వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతంతయు ఆయనతో చెప్పెను. అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను. చదవమంటారా? సమాధానము గల దానివై పోము.
హల్లెలూయా.
వెంటనే యేసు తనలో నుండి ప్రభావము
ప్రభావము
బయలు వెళ్ళెను.
ఆయనలో ప్రభావము
బయలు వెళ్ళెను.
వెళ్ళింది.
ఎక్కడి నుంచి?
తనలో నుండి ప్రభావం బయట
తనలో నుంచి.
తనలో అంటే ఎవరు?
యేసు.
తనలో అంటే ఎవరు?
ప్రభు అయిన యేసుక్రీస్తు.
ప్రభు యేసులో నుంచి, యేసు నుంచి.
క్రీస్తు నుంచి టైము బయటకు వచ్చింది కదా. కాబట్టి నీ ప్రభావము సర్వభూమి మీద
కనబడనిమ్ము.
కనబడనిమ్ము.
నీ ప్రియులు విమోచించుచున్నట్లు నీ కుడి చేతిలో నుండి నన్ను రక్షించు
రక్షించుము.
ఆమేన్.
ఉత్తరమిమ్ము అని చెప్పాడు అక్కడ.
108వ కీర్తన.
ఆయన అక్కడ ఏమడిగాడు? నీ ప్రభావం సర్వభూమి
భూమికి
సర్వలోకము
సర్వభూమి మీద కనబడనిమ్ము.
ప్రభావము కనబడనిమ్ము.
ప్రభావం
నీ ప్రభావం ఎలా ఉంది అంటే అగ్ని జ్వాల.
నీ ప్రియులు
భూమి మీద
జ్వాలలతో.
జ్వాలలను
అగ్ని జ్వాల
ప్రజ్వలింపజేయుచున్నది.
స్వరము అగ్ని జ్వాలలు.
భయంకరమైనటువంటి
ప్రభావం
ప్రభావము ఎక్కడుంది?
ఆయనలో ఉన్నది.
యేసుక్రీస్తు ప్రభువులో.
క్రీస్తు ప్రభువులో ఉన్నది.
యేసయ్య దగ్గరే ఉంది.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
వెంటనే తనలో నుండి ప్రభావము బయట వెళ్ళింది.
హల్లెలూయా.
ఆ ప్రభావము క్రీస్తునందున్నది.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
లూకా 8
8వ అధ్యాయము 45.
లూకా 8వ అధ్యాయము 45వ వచనం. నన్ను ముట్టినది ఎవరని యేసు అడగగా అందరూ మేము ఎరగమన్నప్పుడు పేతురు, ఏలినవాడా, జన సమూహములు కిక్కిరిసి నీ మీద పడుచుండురు అనగా యేసు, ఎవడో నన్ను ముట్టెను, ప్రభావము నాలో నుండి వెడలిపోయినదని నాకు తెలిసినదనెను.
నాకు తెలిసినది. ఆమేన్.
భావం
జరిగిందమ్మా? ప్రభావము నాలో నుండి వెడలి
వెడలిపోయినదని
నాకు తెలిసింది.
కాబట్టి మొట్టమొదట ఎలా ఉంది? భయంకరంగా ఉంది. నీ ప్రభావము భూమి
సర్వభూమి మీద కనబడెను.
కనబడే.
సర్వలోకము కూడా ప్రభు
నామం
ఆయన నామమును కీర్తించాలి.
కనపరుస్తుంది.
నీ సేవకులకు
నీ కార్యములను నీ కుమారులకు వారి కుమారులకు నీ ప్రభావమును చూపింపుము.
ప్రభావము
మరి అదే ఉద్దేశముతో ప్రభు అయిన యేసుక్రీస్తు ఇప్పుడు ఏం చేశాడు?
సేవకులకు
ఆ ప్రభావాన్ని మనకి ఇస్తున్నాడు. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
వచ్చింది కదా, వచ్చిందా?
వచ్చింది.
వచ్చింది.
వచ్చింది. ఆమె ఆ ప్రభావాన్ని ఉంది.
హల్లెలూయా.
ఆమె.
ఆమేన్. హల్లెలూయా.
మరి మనకి కూడా ఆ ప్రభావాన్ని ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు.
ఆమేన్.
కాబట్టి మీరందరూ కూడా ఆయన యొక్క ప్రభావం పొందుకొని మనము కూడా ఆ ప్రభావము కలిగినటువంటి వారిగా ఉండాలి. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి అపవిత్రాత్మల చేత బాధింపబడుతున్న వారు స్వస్థత. లూకా 18:19 వచనం.
లూకా 18:19 వచనం. అందుకు యేసు
6:6 6, లూకా 6:18, 19.
అపవిత్రాత్మ ద్వారా.
అపవిత్రాత్మల చేత
అపవిత్రాత్మల చేత బాధింపబడిన వారును వచ్చి స్వస్థత నొందిరి. ప్రభావము ఆయనలో నుండి బయలుదేరి
ప్రభావము ఆయన నుండి బయలుదేరి
అందరినీ స్వస్థపరచుచుండెను గనుక
ఆమేన్.
హల్లెలూయా.
సమూహమంతయు ఆయన వెంట
హల్లెలూయా.
అస్వస్థతతో ఉన్నావా?
అవునండి, ఉన్నామండి.
ఎస్.
ఏదైనా అస్వస్థత కలిగి ఉన్నట్టయితే ఆయన తన ప్రభావాన్ని
ప్రభావం
లో నుండి బయలుదేరి.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
స్తోత్రం దేవా.
ప్రభావము నీలోనికి పంపిస్తాడు. ఆమేన్.
హల్లెలూయా.
మీరందరూ పొందుకోండి.
ఆమేన్. హల్లెలూయా.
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 నీవు అస్వస్థత నుంచి స్వస్థత పొందాలి అంటే ఆయన
ఆయన ప్రభావాన్ని
ప్రభావం రావాలి.
హల్లెలూయా.
కాబట్టి
హల్లెలూయా.
సర్వలోకము ఆయన మహిమ నీకు పంపిస్తాడు.
చూపిస్తారు.
ఆమేన్.
హల్లెలూయా. మా పొందుకుంటారందరూ
పొందుకుంటాం.
పొందుకుంటామండి.
కాబట్టి
పొందుకుంటామండి.
ఈ మహిమ ఎక్కడుంది?
ఆయనలో ఉంది. ప్రభువులో ఉంది.
ఈ ప్రభావము ఉంది. ఆమేన్. హల్లెలూయా.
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 యొక్క దేవుని యొద్ద నుండి నీ సర్వలోకము
ఆయన ప్రభావాన్ని కనిపిస్తుంది.
అది నీకు ఇస్తున్నాడు, తీసుకోండి.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా. దేవుడి వాక్యమును హృదయములో ఉంచుగాక.
ఆమేన్.
మా ప్రభువా, నువ్వు నాతో మాట్లాడి నీవు బయలుపరిచిన వాక్యమును నీకు అప్పగిస్తున్నాను ప్రభువా.
హల్లెలూయా.
ఇదిగో మా ప్రభు, అనేక మంది శిష్యులు నీ బాధలు బాధపడుతున్నారు ప్రభు, వారికి అనుగ్రహించుమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువును, యేసు ప్రభు యొక్క నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి.
స్తోత్రం.
ఆమేన్.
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 హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా.